హనుమత్ భక్తుల శోభాయాత్ర రామనామ స్మరణతో మారుమ్రోగాయి గుంతకల్లు పట్టణ వీధులు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కసాపురంలో చైత్రమాస పౌర్ణమి వేడుకలు, దైవ దర్శనానికి పోటెత్తిన భక్తులు.
అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురం గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. చైత్రమాసం పౌర్ణమి శనివారం హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, స్వామివారి మూల విరాట్కు బంగారు వజ్ర కిరీట ధరణ, వజ్ర కవచలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జయంతిని పురస్కరించుకుని బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్తో పాటు హనుమాన్ భక్తులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ హనుమాన్ సర్కిల్లోని హనుమాన్ విగ్రహం వద్ద నుంచి వేలాది మంది భక్తులు అంజన్న సన్నదికి శ్రీరామ నామస్మరణలతో భారీ శోభయాత్ర నిర్వహించారు. శనివారం పున్నమి కావడంతో హనుమాన్ జయంతి కలిసి రావడంతో పాటు స్వామివారిని దర్శించుకునేందుకు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ ర్యాలీలో ఎలాంటి ఆవరించిన ఏ ఘటనలు జరగకుండా గుంతకల్ సీఐలు మస్తాన్వలి, మనోహర్, పోలీస్ సిబ్బంది పటిష్ట బందోబస్తు చేపట్టారు. ర్యాలీ అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
झंडा बजरंग बली का, झंडा बजरंग बली का। కొంచెం కొంచెం
అందుకు గర్వించుర బిడ్డ. వాడెవ్వడు వీడెవ్వడు ఎవడురా అడ్డొచ్చిన వాళ్ళను అడ్డముగా నరుకురా. అయోధ్య శ్రీరామయ్య వారసులం మనమురా. బొబ్బిలి పులిలా పెరిగిన భారతీయులం మేము. బగ బగ మండే భయం లేని భగత్ సింగులం. బొబ్బిలి పులిలా భయం లేని భగత్ సింగులం. ఎత్తర కాషాయము జెండా, అరే ఎత్తర కాషాయము జెండా, జై భవాని అంటూ ముందడుగు వెయ్యర బిడ్డ.